ఇందులో పాల్గొనే అవకాశం పైనుంచి చూడటమే తప్ప కూర్చునే అవకాశం లేదు ఆ విధంగా ఈనాటి హవనం కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్తులు ప్రధానంగా కూర్చొని చూడవచ్చు ఇబ్బంది లేదు ప్రశాంతంగా కూర్చుని అయిన తర్వాత ప్రసాదం తీసుకుని వెళ్ళవచ్చు మమాంతరిక్ష

दर्भांग संकुष्टी यद बंबन निंज मात्रा न प्रेर के देव संजुता निंज अनुवाद्रे निर्वाण प्रचन्ना ग्रामण दर्कर भोज दो, दो, दो प्रादेश मात्रों अभित्रे कासामा आ दक्षिण तो, तो निधाया अस्तर भय प्रचादिया ग्राम भण्डर तो चंदोजन फेशनी शादिया तिन्ह शरुणासात्र अपकर्ण अपलग्न बढ़िया स्वाहा दैत्यकुष पुरुष क्या तेरे उपराध दी ओकडांतो तीस पे मुझे भैये बढ़िया दा अन्य जानता हूँ स्वाहा नहीं रख क्या दीजा ना एकदम मास्पाह ओम था जबागुझ होती एक अंधेरी नी स्वाहा ग्रह एकदम अमा एक अंधेरी नी जद्दारी शिनाथ पूर्वार्थे जो होती सोमान इस्पा सोमान जन्म नमः ओम बनस्तुत्य बस्तीरिया जन्म नमः ओम गणानां गणा दे गणा वा गणपति गुम्हवा महे कबिं कबीना मुपमस्रवस्तम एक्थरा जम्रम्भनां ब्रम्भनत्पधान नन्वन नोदधित्ते धजाद नक्रुस्पाह महा गणपत यजिदं नमवार्थी ओम ब्रह्मा देवानां रजेश्टी సన్నిధానంలో ఈరోజు సకల దేవతాస్వరూపిణి రామదేవత అయినటువంటి శ్రీ మామిళ్ళమ్మ అమ్మవారి సన్నిధానంలో ప్రతీ నెల ఏ విధంగా అయితే మనము పూర్ణిమ అమావాస్య సందర్భంగా హోమం జరిపిస్తూ ఉంటాము అదేవిధంగా ఈరోజు విశేషమైనటువంటి మార్గశీర్ష అమావాస్య సోమవారం సోమవతి అమావాస్య అని అమావాస్య నాడు సోమవారం కలిసి వస్తే చాలా విశేషంగా పెద్దలు చెప్తూ ఉంటారు మనకి ఆ కోణంలో మనం అమ్మవారి యొక్క సన్నిధానంలో విశేషంగా చేస్తూ ఉన్నాం అయితే పదమూడవ తారీఖు నుంచి ఇక్కడ జరగబోయేటువంటి అమ్మవారి యొక్క ఉత్సవాల సందర్భంగా ఏర్పాట్లు జరుగుతున్న కారణం చేత పరోక్షంగా ఈరోజు జరిపించేటువంటి హోమాన్ని భక్తులు కూర్చునే దానికి కొంచెం అవకాశం తక్కువగా ఉంది కాబట్టి మొదటి నుంచి కూడా మనం ఈ ప్రకారంగా చేసుకుంటూ వస్తున్నాం ఉత్సవాల రోజుల్లో రాబోయే పూర్ణిమ కూడా బహుశా ఇట్లాగే జరగవచ్చు ఆ రోజు ఇంకా ఎక్కువగా జనసమర్థం ఉంటుంది కాబట్టి కాబట్టి భక్తులందరూ కూడా దయచేసి గమనించవలసిందిగా కోరుతూ వచ్చినటువంటి వారు ప్రశాంతంగా కూర్చుని చక్కగా శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ అని చేసుకుంటూ హోమం అయ్యే పర్యంతము కూడా చక్కగా ఉండి అటు తర్వాత ఆశీర్వేదం ప్రసాదాన్ని స్వీకరించి అలాగనే శేషవస్త్రము ఇత్యాది అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము ముందుగా గణపతి పూజ మనం చేసుకున్నాము గోత్రనామాలు చెప్పుకున్నాము చక్కగా ఈ జరిగేటువంటిది చండీ చండీ అంటే సకల దేవతా స్వరూపుడిగా చండీ అమ్మవారిని చెప్తూ ఉంటారు మనం ఎలాగైతే మహావిష్ణు స్వరూపంతో భగవద్గీత మీద మనం చూస్తాం భగవద్గీత మీద కృష్ణుని యొక్క రూపం మనం చూస్తే అనేక శిరస్సులతోటి అనేక బాహువులతోటి అనేక ఆయుధాలతోటి మనకు కనిపిస్తూ ఉంటాడు విశ్వరూప దర్శనం అని అదే మాదిరిగా అమ్మవారి విషయం తీసుకుంటే ఎలాగై ఉంటుంది అది చండిగా పరదేవత అది విష్ణు ఇది అమ్మవారు ఇద్దరికి తేడా ఏం లేదు ఎందుకంటే విష్ణు సహోదరి ఇమ్మన్నారు అమ్మవారు ఎందుకంటే లోకంలో చూడండి అన్న చెల్లి ఒకలాగే ఉంటారు సోదరి సోదరులు ఒకలాగే ఉంటారు కదా అట్లాగనే చండీ అమ్మవారు కూడా విష్ణువులాగా ఉంటుంది అన్నారు కనుక అదే స్వరూపంతో లోకాన్ని రక్షించింది కాబట్టి సోదరి సోదరులు ఇద్దరు కూడా ఒకే విశేషంగా వాళ్ళు ఉద్భవించారు కనుక అలాంటి ఇది మాసం చూస్తే ధనుర్మాసం ధనుర్మాసంలో మహావిష్ణువుకి చాలా ప్రీతిగా మనం ఆలయాల్లో విశేషమైనటువంటి అర్చనలు చేసుకుంటాం కాబట్టి అలా అలాంటి అమ్మవారికి పరమ పవిత్రమైనటువంటి చండీహవనం చేసుకుంటున్నాం ఈరోజు కూర్చున్న అందరూ కూడా భాగ్యవంతులు రాబోయేటువంటిది ఇంకా విశేషంగా అమ్మవారి ఉత్సవాలు వస్తున్నాయి పదమూడవ తారీఖు నుంచి అందరంగా వైభవంగా అమ్మవారి దర్శనం అప్పుడే మొన్న ఏర్పాటు చేసేసారు ఎందుకంటే వచ్చేటువంటి భక్తులు చాలా సంతోషంగా ఉండాలి అని అమ్మవారి దర్శనం చేసుకోవాలని తక్కువ సమయం తీసుకుని ఈసారి తొందరగా సిద్ధం చేసి అర్చకుల వారు ఆలయ కార్యనిర్వహణ అధికారి వారు సిబ్బంది వారు అలాగనే అర్చక బృందం వేద పండితులు అందరూ కూడా భక్తుల సౌకర్యం కోసం అని చెప్పి వచ్చిన వారు ఎవరు కూడా నిరుత్సాహంగా ఉండకూడదు ఉండకూడదు వెళ్ళకూడదని తొందరగా దర్శనాలు ఏర్పాటు చేసి అమ్మవారిని మళ్ళీ కళాన్యాస కార్యక్రమం చేసుకున్నాం ఈ అర్చన జరగబోయేటువంటి అర్చనాదు కూడా అమ్మవారి కైంకర్యాలుగా గుర్తించాలి మనం రాబోయే ఉత్సవాలు చాలా వైభవంగా జరగాలని కోరుకుంటూ అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ

जमाने के नाम का सहारे लेके संभूता है नारी के लब्बल खंडब क्या लेना भस्पाह जिजे जिजे ही जग लंबे भक्त हर हर महारी मगुइन्दा मुइन्दा एक विश्व रमण का तेरा बच्चा लाने नॉर्मल जमाने रस्पाह आधे रस्पिम में आवेद किया महिद रस्पी जमाने तो आज बात कर दूँगा तुम्हारे खेलना भस्पाह तरह सीमा समुद्र पर देख रहे हों माध्यमिता हमारी तरह कथा देख मारा चिंट्टी का पारा में तमिलों का जागला आचरण उसपर होम देव के बाद उसपर हाँ जातियाँ मधुबस्पा निमाहुल उम्मोचका नमस्तू हाँ जिले जिले हे जगदंबे हम सिद्धिकामयि बोलोगे चिंट्टी का जीवों में फिर बाद में जोगरंभ तो जो भजाते हैं धन्यास तेरे महिमा दात्रमत जा रहा है शाम दाम्भिला भूदी पसंद नास्पाह धर्मियाँ नी देव देखला जाता है शमद कुछ देश पे जाता भेजता है कब प्रभाव घर तोड़े तो तेरे तुरात्र कांजे पास जोराना इन्ह आगे दावेला जब हमसे बचें तो घटा जोकिया रहना तो भिलोग निराले देश दर्पणत्ता बदने बद

ततो साबुक तो विस्पा हार तो सर के आप था जुड़े रहे विस्पा है जे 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 ही जगह तो ये बिल्कुल बिल्कुल हम आहुष का मिनावस्पा है ये बात विस्पा जब रात के रेत के वास्तव

जय माधव महाराज की जय संदीपरा देव दय जय अवुलमदल्ली की जय सर्वदेव विजय हर हर महादेव हर गोबिंद I'm यवा वास्य मार्के शीर्ष वास्य असो इंदु वासर प्रयुक्त महावरुण بني काले यज्ञो न्य ब्राह्मण भक्ताजे निकमाना चण्डीहवन सांगदा हिद्यं तं पूर्ण बल हिद्यं विदानिकि पूर्णाहु निमोहो स्यामि तत्र प्रेताजे महामद्वा भव निरवंथ महासानेव निदर्पणस्तु काल निर्वाण और बजाले भद्रवरम निकाल निरत्रद महाराज चंदु महाराज विशेषकर देह हजार मित्रा हजार हजार जयत्रु के होजा मित्रा हजार हंदे जय होजा महा संसा हमजान को हमनात्वात्मना प्राप्त्यं थे ధనే తమ ఆగచ్చ పర్ణాహతి కరవశం పూర్ణా ఏక విధం నక్షత్రే ఓం భయేంద్రీలో భయంద్రీలో i will

केवल आजाओ प्रभु ने अपना दवा जाने दिया भुदेव जाने दिया दुष्ट क्या मुझे बात देव बात देव जाने दिया दुष्ट न जाने दिया बल बात देव जाने दिया बलिज क्या मुझे बात देव बात देव

మావమ్మ దేవత నమో నమ సా అపరాధ నమస్ సమర్పయాచే కళకరస్వీ కాని కాని చాపాన్ని జన్మాష్యు ప్రదక్షిణపదేవేంబంభవేవతల్లూవతల్లా